లో మండుటి ఎండలో గుంటూరు నుంచి పలు ఈరోజు మండు దండలో జనన్న కోసం ఈరోజు ప్రతి ఒక్కరు కూడా నలుమూలల నుంచి ఈ ఐదు జిల్లాల నలుమూలల నుంచి జైనన్న కోసం తరలి ఉంచి ఇంకొక నలభై రోజులు జరగబోయే ఎన్నికల్లో మీ అందరి ఆశస్సులతో తో ముందుకు వెళ్ళాలని వచ్చిన ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను

జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన బాధ్యత ఇక్కడ నా ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను సోదరులారా ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికలు ఒక మగాడికి అలాగే మొత్తం దొంగ ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు మనని గుండెల్లో పెట్టుకొని ప్రతి ఒక్కరిని కూడా చేతిలో పట్టుకొని ఈ రోజు ఈ రాష్ట్రంలో మళ్ళీ నడిపించాడు ప్రతి ఒక్కరి కూడా రాజ్యాధికారం రాజ్యసభ దగ్గర నుంచి మేయర్ల దగ్గర నుంచి ఎమ్మెల్యేల దగ్గర నుంచి మంత్రుల దగ్గర నుంచి అనేక పదవులు ఇచ్చి ఈ రోజు మనకి ఆత్మగౌరవం ఇచ్చాడు ఐదు సంవత్సరాల పాటు మనల్ని తలెత్తుకునే విధంగా చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా నలభై ఐదు రోజుల్లో మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు రుణం తీర్చుకోవాల్సిన ఈరోజు అందరూ కూడా ఆలోచన చేయండి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఎదిరించే దమ్ము ఇది లేక ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈరోజు జగన్ అన్న ఎదిరించే దమ్ము లేక ఈ రోజు ఇద్దరు కట్టకట్టుకొని మా శక్తి సరిపోదు మా సామర్థ్యం సరిపోదు జగన్ అన్న ఎదుర్చుకోలేక ఈరోజు నేరుగా ఢిల్లీలో మూడు రోజుల పాటు కాళ్ళ ఎల్ల పడి ఈరోజు బీజేపీని కూడా తెచ్చుకుంటున్నారు ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం ఈ రాష్ట్రంలో బీసీలు మైనార్టీలు ఎస్సీలు ఎస్టీలు అండగా ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు ఎంతమంది కట్టగట్టలు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంట్రుకు కూడా పీకలేరు మేము అండగా ఉన్నాం మేము కాపాడుకుంటాం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నారు రేపు రాబోయే ఎన్నికల్లో కట్టగట్టండి జగన్మోహన్ రెడ్డి గారిని కాపు కాసేదానికి జగన్మోహన్ రెడ్డి గారిని వెంట దానికి ఈ రాష్ట్రంలో బీసీలు కానీ మైనార్టీలు కానీ ఎస్సీ జగన్మోహన్ రెడ్డిని కాపాడుకునే రేపు రాబోయే నికల్లా జగన్ అన్న మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకునే మనమందరం కూడా సిద్ధంగా ఉండాలి మనందరం కూడా సిద్ధంగా ఉన్నాము చెప్పి మనందరికీ కూడా తెలియజేస్తా అని కాబట్టి అందరం కూడా రేపు రాబోయే నలభై ఐదు రోజులు ఇక్కడ విచ్చేసిన ప్రతి నాయకుడు కానీ కార్యకర్తలు కానీ ఈ నలభై ఐదు రోజులు మనం కంటికి రప్పల నిద్ర ఎంత సరైన సరే ఈ రోజు మనం కష్టపడి ఈ నలభై ఐదు రోజులు మనం జగన్మోహన్ రెడ్డి గారి కోసం కష్టపడితే రానున్న ఐదు సంవత్సరాలు మనం ప్రశాంతంగా తలెత్తుకొని ఆత్మగౌరవంతో బతికించే దానికి జగన్మోహన్ రెడ్డి గారు మన కంటిడ కంటికి రప్పలా కాపాడుతానని చెప్పి మీ అందరూ కూడా